గుండమ్మ ఆది వాళ్ళ రూమ్లో ఉంటారు. ఇక గుండమ్మ ఏమో ఇక పేపర్ మీద స్కెచెస్ అవి గీస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఆది కూడా కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక చాటుగానేమో గమనిస్తూ ఉంటారనమాట. గుండమ్మ గీస్తుందా లేదా ఆ పెన్స్తోని అన్నట్టుగా గమనిస్తూ ఉంటారు వైష్ణవి, అక్షిత. ఇక అప్పుడే రూమ్లోకి వస్తుందన్నమాట పల్లవి. ఇక పల్లవి వచ్చే టైంకి, రూమ్లోకి వచ్చే టైంకి అటు వైష్ణవి, అక్షిత చాటుగా వీళ్ళ రూమ్లోకి చూస్తున్నట్టుగా గమనిస్తుందన్నమాట పల్లవి. ఇక వాళ్ళని ఏం ప్రశ్నించకుండానే మామూలుగా రూమ్లోకి వస్తుందన్నమాట. ఏం చేస్తున్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇదిగో మీ గుండమ్మ గిడ్డి డిజైన్స్ గీస్తుంది అని చెప్పి ఆది చెప్పడంతో ఇక తను కూడా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక గీసిన డిజైన్స్ అటు ఆదిత్య ఇటు పల్లవి కూడా పేపర్ మీద చూస్తూ ఉంటారు. అబ్బా ఎంత బాగా గీసావమ్మా, చాలా బాగున్నాయి, ఖచ్చితంగా మీ డిజైన్స్ సెలెక్ట్ అవుతాయి, చాలా యూనిక్గా ఉన్నాయి అని చెప్పి పల్లవి మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అక్షిత, వైష్ణవి పోన్లే ఆ పెన్స్తోనే గీస్తున్నారు, మన పైన అయిపోయినట్టే అని చెప్పి ఇక ఎంచక్క వాళ్ళు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత రాత్రంతా కూర్చొని మొత్తానికి తను వేయాలనుకున్న డిజైన్స్ అయితే గుండమ్మ ఆ పేపర్స్ మీద ఇక అక్షిత పెట్టిన పెన్స్తోనే వేసేస్తుంది. అవి మ్యాజిక్ పెన్స్ అనమాట. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే లేచి గుండమ్మ దేవుడికి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. స్నానం చేసి, భగవంతుడా ఎలాగైనా ఈసారి ఈ డిజైన్స్ వాళ్ళకి నచ్చి ఎలాగైనా ఫ్యాషన్ కాంపిటీషన్లో మా ఆయనే విన్ అయ్యేలాగా నువ్వే చూడాలి స్వామి, నా మనసులో ఉన్నది తెలుసు కదా, గత రెండేళ్ళ నుంచి మా ఆయనకి రావాల్సిన గుర్తింపు అయితే రావడం లేదు, అది కూడా నా వల్లే అనుకోండి, కాకపోతే ఇప్పుడైతే నేను ఆ బాధ నుంచి బయటకు తేరుకొని ఈ డిజైన్స్ గీసాను, ఈసారి ఎలాగైనా మాకే వచ్చేలాగా నువ్వే చేయి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క హాల్లో న్యూస్ పేపర్ చదువుతూ ఆది అటు శ్రీనివాసరావు కూర్చుని ఉంటారనమాట. ఇక అప్పుడే కాఫీ కలుపుకొని వస్తుందన్నమాట పల్లవి. తీసుకోండి అని చెప్పి అటు ఆదిత్యకి అటు శ్రీనివాసరావుకి ఇస్తుంది. ఇక కాఫీ తాగిన ఆదిత్య ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడే పైనుంచి అక్షిత, వైష్ణవి వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. పక్క పూజ చేసుకొని గుండమ్మ అటువైపుగా వస్తూ ఉంటే కాఫీ తాగిన ఆదిత్య అంటాడు, గుండమ్మ ఇక నుంచి నువ్వు కాఫీ పెట్టాల్సిన అవసరం లేదు, చాలా బాగా నీలాగే కాఫీ పెట్టడం నేర్చుకుంది పల్లవి, సో నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏరా నా కోడలు కూడా బాగానే పెడుతుందిగా అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, బాగానే పెడుతుంది కానీ పల్లవి కూడా బాగా పెడుతుంది, సో తనే పెట్టాలి అన్నట్టు ఏం లేదు, ఎవరు పెట్టినా ఓకే అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న వైష్ణవి అక్షిత ఇటు వైష్ణవి అంటుందన్నమాట, తల్లి కూతుర్లు ఒకరినొకరు బాగానే పోగొడుకుంటున్నారు అని చెప్పి అనగానే అప్పుడే కామాక్షి వచ్చి, ఏంటే వైష్ణవి తల్లి కూతుళ్ళు అంటున్నావు, ఏంటి నీ ఉద్దేశం, ఎవరన్నావు అని చెప్పి అనగానే వైష్ణవి మాట మార్చి, అది అత్తయ్య ఏం లేదు, అంటే కాఫీ గురించి చాలా బాగా పెట్టావని చెప్పి ఆదిత్య పొగుడుతూ ఉన్నాడు. అయితే ఇక తల్లి కూతురు ఎటు బాగానే పెట్టారు కదా అని చెప్పి అన్నాను, ఎందుకంటే ఇటు గుండమ్మ కూడా పల్లవిని కూతురులాగే చూసుకుంటుంది, ఇక ఇటు పల్లవి కూడా ఏం తక్కువ తినింది, అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంది. ఇక మొ ఇటుగా అక్షిత కూడా మొదలు పెడుతుంది, మొన్నటికి మొన్న డ్యాన్స్ కాంపిటీషన్లో పల్లవి కోసం ఎంత ఇదిగా స్టేజ్ ఎక్కి నేనే అమ్మని అన్నట్టుగా కూడా పెద్దమ్మ డ్యాన్స్ చేసింది కదా పల్లవి పక్కన, ఇంక ఈ రకంగా వీళ్ళు తల్లి కూతురులాగే ఉన్నారు కదా అని చెప్పి మా అమ్మ అనిందిలే అంతే అని చెప్పి ఇక అలా కవర్ చేసుకుంటూ ఉంటారనమాట కామాక్షి దగ్గర. ఆ తర్వాత గుండమ్మ అంటుంది, అబ్బా ఆపండి మీ గొడవ, ఏముంది ఏమండి మీరు త్వరగా రెడీ అవ్వాలి కదా, అసలే మనం బయటికి వెళ్ళాలి అని చెప్పి అనగానే ఇక శ్రీనివాసరావు ఎక్కడికి రా అని చెప్పి అడుగుతారు. అదే ఫ్యాషన్ కాంపిటీషన్స్కి నైట్ అంతా కూర్చొని మన గుండమ్మ డిజైన్స్ గీసింది, గుండు లోపల డిజైన్స్ ఉన్నాయి కదా తీసుకురా అని చెప్పి అనగానే అలాగేనండి అని చెప్పి గుండమ్మ రూమ్లోకి వెళ్ళి ఇక డిజైన్ పేపర్స్ ఒక చుట్టలాగా చుట్టేసేసి ఆ రోల్ లాగా చేసి ఆ రోల్ తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఆదిత్య అడుగుతాడు కదా ఇదిగోండి అని చెప్పి అనగానే ఇక పేపర్స్ ఓపెన్ చేసి ఆదిత్య చూస్తూ ఉంటాడు. ఇక చూడగానే అన్నీ కూడా ఎంటీ పేపర్సే ఉంటాయి, అన్నీ ఖాళీ వైట్ పేపర్స్ ఉంటాయి. ఒక నాలుగు ఉంటాయి, నాలుగు కూడా వైట్ పేపర్సే ఉంటాయి. ఏంటి గుండు నేను డిజైన్స్ గీసిన పేపర్స్ తీసుకురమ్మన్నాను, నువ్వేమో ఎం ఎంటీ పేపర్స్ తీసుకొచ్చావు అనగానే అదేంటండి నేను ఈ పేపర్స్లోనే గీశాను, ఎంటీగా ఉండడం ఏంటి అని చెప్పి ఇక ఆ పేపర్స్ తీసుకొని చూస్తూ ఉంటుంది. గుండమ్మ షాక్ అవుతుంది. ఇక అక్కడే పల్లవి కూడా ఉంటుందో తను కూడా షాక్ అవుతుంది. ఇక కామాక్షి కూడా చూసి అవునమ్మాయి ఇవన్నీ తెల్ల పేపర్లు తెల్ల కాగితాలు ఎందులో గీసావు, ఒకసారి రూమ్లోకి వెళ్ళి సరిగ్గా వెతుకు, ఎక్కడో పెట్టాల్సింది ఇంకెక్కడైనా పెట్టావేమో అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి గబగబా గుండమ్మ రూమ్లోకి వెళ్తుంది. ఇటు పక్క వైష్ణవి అక్షిత ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇటు పక్క గుండమ్మ రూమ్లోకి వెళ్ళి ఇక పరుపు కింద పిల్లోస్ కింద అన్ని చోట్ల డస్క్లో అన్ని వెతుకుతుందనమాట. ఎక్కడ కూడా ఏమీ కనిపించవు. ఇక అక్కడ టేబుల్ మీద తను ఏవైతే పెన్స్తో వేసిందో ఆ పెన్స్ ఒక మూడు ఉంటాయి. ఆ మూడు పెన్స్ తీసుకొని ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఏమండి రూమ్లో మొత్తం అంతా వెతికాను, ఎక్కడా లేవండి, మీరు ఇచ్చిన ఇదిగో ఈ పెన్స్తోనే నేను డిజైన్ గీశాను కదా, ఇక ఈ పెన్స్ తప్ప అక్కడైతే నేను గీసిన పేపర్స్ అయితే ఇవే, అసలు పేపర్స్ మీద గీచినవి గీసినవి అలా ఎలా మాయమైపోయాయో నాకైతే అర్థం కావట్లేదండి అని చెప్పి అనగానే అమ్మ ఏది ఒకసారి ఆ పెన్స్ ఇవ్వు అని చెప్పి పల్లవి ఆ పెన్స్ని తీసుకుంటుంది. ఇక పెన్స్ని ప్రాపర్గా అబ్జర్వ్ చేసి అమ్మ ఇవైతే స్కెచ్ పెన్స్ లాగా లేవు, ఇవి మ్యాజిక్ పెన్స్ అమ్మా, ఇవి గీసినప్పుడు కాసేపు ఉంటాయి, కాసేపు అయితే మాయమైపోతాయమ్మా అని చెప్పి అనగానే అటు ఇక వైష్ణవి అక్షిత టెన్షన్తోని ఇదేంటి ఇది కనిపెట్టేసి చెప్పేసింది అని చెప్పి టెన్షన్ పడుతూ మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇటు వైష్ణవి అంటుంది, అసలు గుండమ్మ నువ్వు అసలు డిజైన్స్ గీసావా లేదా గీసానని అనుకున్నావా అని చెప్పి అనగానే అప్పుడు వెంటనే పల్లవి అంటుంది, అదేంటి వైష్ణవి గారు మీరు నిన్న గుండమ్మ గారు రూమ్ బయట నించొని నక్కి నక్కి తొంగి చూస్తున్నారు కదా మీ ఇద్దరు, వైష్ణవి అక్షిత మీ ఇద్దరు అక్కడేగా ఉన్నారు నేను చూశాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి ఏంటి ఇంట్లో ఈ చోటే నించోవాలి మాట్లాడుకోవాలని ఏమన్నా రూల్ ఉందా, ఏం లేదు కదా, ఎక్కడైనా నించోవచ్చు కదా, దానికి మేమేదో తొంగి చూసినట్టుగా నువ్వేంటి అలా చెప్తున్నావు అని చెప్పి అలా కవర్ చేస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. శ్రీనివాసరావు అదేంటమ్మా మ్యాజిక్ పెన్స్ అనగానే అవును తాతయ్య ఇవి గీసిన కాసేపే ఉంటాయి తర్వాత కనిపించవు అనగానే అయ్యో అని చెప్పి ఇక అందరు టెన్షన్ పడుతూ ఉంటే ఇక కామాక్షి మ్యాజిక్ పెన్స్ ఏంటి అసలు ఇంట్లోకి ఎలా వచ్చాయి, గుండమ్మ చూసుకునే పని లేదా, ఇప్పుడు అసలు సబ్మిట్ చేయాలి వాడు, ఏం చేద్దాం ఇప్పుడు అని చెప్పి అనగానే ఇక ఇప్పుడు గుండమ్మకి ఒక ఆలోచన వస్తుంది. గబగబా కిచెన్లోకి వెళ్ళి క్యాండిల్ని వెలిగించి క్యాండిల్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ క్యాండిల్తో ఏం చేయబోతున్నావే అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే ఉండండి అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి ఆ క్యాండిల్ వేడి ఈ పేపర్స్కి అంటిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ వేడికి ఏవైతే డిజైన్స్ డిసపియర్ అయిపోయో కనిపించకుండా ఉన్నాయో అవి చక్కగా కనిపిస్తూ ఉంటాయన్నమాట.
ఇక అరే డిజైన్స్ చాలా బాగున్నాయి అని చెప్పి కామాక్షి అంటుంది. ఇక డిజైన్ మళ్ళీ కనిపించగానే ఇటు అక్షిత వైష్ణవి ఏంటి ఈ ప్లాన్ ఫ్లాపా అని చెప్పి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు గుండమ్మ ఇటు చెప్తుంది, ఇవి మ్యాజిక్ పెన్స్తో గీసినవి అత్తయ్య, సో కాస్త వేడి తగిలిస్తే మాయమైపోయిన డిజైన్స్ అన్నీ మళ్ళీ కనిపిస్తాయి అని చెప్పి అనగానే అవునా పోన్లే అమ్మాయి, టైంకి నీకు మంచి ఆలోచన వచ్చింది, మిగతా పేపర్స్ని కూడా అలాగే చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే ఇక గుండమ్మ అవన్నీ చేస్తూ ఉంటుంది. ఇక గుండమ్మ ఆదిత్యతో అంటుంది, పదండి మీరు రెడీ అవ్వండి, ఈ లోపల నేను పేపర్స్ చేస్తాను, మీరు వెళ్ళి రెడీ అయ్యి వస్తే మనం వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే అలాగే గుండు అని చెప్పి ఆదిత్య రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్తాడు. తర్వాత ఇటు వైష్ణవి అక్షిత కూడా వాళ్ళు కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక ఇటు అక్షిత అంటుందన్నమాట వాళ్ళమ్మ వైష్ణవితోని, ఇదేంటమ్మా ఇంత బాగా మంచిగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశామనుకుంటే ఈ గుండమ్మ ఏంటి అసలు ఎంత తెలివిగా మన ముందే మ్యాజిక్ చేసినట్టు చేసేసింది, ఇప్పుడు ఎలాగా అని చెప్పి అనగానే అదే బేబీ నాకు అర్థం కావట్లేదు, అసలు ఖచ్చితంగా డిజైన్ సబ్మిట్ చేయలేరు అని చెప్పి ఎంత ఆశపడ్డాను, కానీ ఇలా జరిగిందేంటి, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఈ మ్యాజిక్ పెన్స్ ఏం ఉపయోగపడలేదు మనకి అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట గుండమ్మ. ఏంటి వినేసిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది వైష్ణవి. ఇక ఏంటి ఎందుకు ఇలా చేశారు, మ్యాజిక్ పెన్స్ ఎందుకు అక్కడ పెట్టారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. మ్యాజిక్ పెన్సా, మ్యాజిక్ పెన్స్ ఏంటి గుండమ్మ, అసలు అవి ఎలా ఉంటాయో కూడా మాకు తెలీదు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక ఇటు వైష్ణవి కూడా అంటుంది, అసలు మ్యాజిక్ పెన్స్ గురించి మాకేం తెలుసు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి మేమేదో అక్కడ పెట్టినట్టుగా ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, అసలు సిగ్గుందా నీకు, అసలు మనిషివా గాడిదవా వైష్ణవి, అసలు ఇప్పుడు నీకు నా మీద కోపం ఉంటే నువ్వు నా మీద పగ తీర్చుకోవాలి, అసలు చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి సాల్వ్ చేసుకోవాలి, దాన్ని పెద్ద పెద్ద కోపాలుగా ఏదో చేద్దామని చెప్పి ఇప్పుడు నువ్వు చేయాలనుకుంది ఏంటి, నిజంగా నీకు కోపం ఉంటే నా మీద చూపించాలి. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ ఈ మ్యాజిక్ పెన్స్ పెట్టడం వల్ల ఈ డిజైన్స్ టైంకి అటు ఆదిత్య సబ్మిట్ చేయకపోతే పోయే పరువే ఎవరిది, మన ఇంటి పరువేగా పోయేది. ఇప్పుడు ఇప్పుడు మోడల్గా ఇది చేస్తే మనమే విన్ అయితే ఇప్పుడు పరువు మనకే కదా, మంచి పేరు మనకే కదా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు మారరా, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు, ఇటు ఈ అక్షిత అంటే చిన్నది, నీ బుద్ధికి ఏమైంది అని చెప్పి గుండమ్మ అరుస్తూ ఉంటుంది. ఇందాక పల్లవి కూడా చెప్పింది మీరు మా రూమ్ బయట నక్కి నక్కి ఉన్నారని అనగానే ఇక వైష్ణవి అంటుంది, ఏంటి ఆ పల్లవి ఏది చెప్పినా కూడా నమ్మేస్తావు, అది చెప్పేదంతా నిజమేనా ఏంటి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి మళ్ళీ వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, ఏంటి ఆధారాలు లేవా, రా రా నా రా అని చెప్పి ఇక వైష్ణవి చేపట్టుకుని రా హాల్లోకి రా, నేను చూపిస్తాను ఆధారాలు ఎందుకు లేకుండా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చెప్తాను. నేను రూమ్లోకి వెళ్ళినప్పుడు ఆదిత్య తాను తెచ్చిన స్కెచ్ పెన్స్ ఒక ప్లేస్లో పెట్టాడు, మళ్ళీ నేను కిచెన్లో పని చూసుకుని వచ్చేసరికి ఆదిత్య పెట్టిన ప్లేసెస్లో ఆ స్కెచ్ పెన్స్ లేవు, వేరే ప్లేస్లో ఉన్నాయి. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఇందాక పల్లవి చెప్పేసరికి కన్ఫర్మ్ అయిపోయింది ఇది మీరే చేశారని. ఎందుకు ఇలా చేస్తున్నారు ఇంటి పరువు పోగొట్టడానికి, ఇంకొకసారి ఇలా చేశారనుకో మీరు చేసిన పని ఇంట్లో అందరికీ చెప్తే ఇక మీరు రోడ్డు మీద ఉంటారు, ఆ తర్వాత నీ ఇష్టం. నా గనుక పోన్లే కదా చేస్తుంది కదా అని పడుతుంది కదా అని చెప్పి గుండమ్మ ఏం చేసినా పడుతుందిలే అని చెప్పి అనుకుంటున్నారేమో, నాకు గనుక తిక్కరేగిందనుకో మీరు రోడ్డు మీద ఉంటారు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక వైష్ణవి అంటుంది, ఇదేంటి బేబీ దీంతో తిట్లు తినిచ్చుకున్నాము అని చెప్పి ఇక అక్షిత వైష్ణవి తల పట్టుకుని కూర్చుంటారు. ఇక అంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.